ఆడవాళ్ళు బయటికి వచ్చి వ్యాపారం చేస్తున్నా, ఉద్యోగాలు చేస్తున్నా ప్రధానంగా కనబడే కారణం ఆర్థికపరమైన ఇబ్బందులు. భర్త తెస్తున్న ఆర్జన ఏదో సరిపోకో, వారికి ఉన్న అవసరతలు రీచ్ అవ్వడం కొరకో ఇద్దరూ కష్టపడుతూ ఉంటారు. అలాగుని ఈమె కూడా ఆ తుయతైరా అనే ప్రాంతంలో ఊదా రంగు పొడి అమ్ముకుంటుంది. అయితే ఆ సమస్యలో ఉన్నప్పటికీ ఆవిడికి పౌలు గారు ఎవరో తెలియకపోయినా వారు మాట్లాడుతూ ఉండగా వినడం ప్రారంభించింది. ఈ రాత్రి ఇంతమంది ఈ కొంతేరు వాస్తవ్యులు చుట్టుపక్కల వారు వచ్చారు. నేనెవరో మీకు తెలియకపోవచ్చు, నష్టమేమీ లేదు, కానీ వింటే శ్రేష్టమైన లాభం మట్టుకుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకనే అంటున్నాను, ఆవిడికి నేనెవరో మీకు ఎలా తెలియదో ఆవిడికి పౌలు అలా తెలీదు. కానీ ఆవిడ చేసిన మంచి పని వింటుంది. అప్పుడు ఒక అద్భుతం జరిగిందండి. పౌలు గారు ఏమి కూడా ఆమె వైపే తేరి చూడట్ల. నేను అందరినీ చూస్తున్నాను, వెనక నిలబడిన వారిని చూస్తున్నాను, ఇక్కడ కూర్చున్న వారిని చూస్తున్నాను, ఇటు కూర్చున్న వారిని చూస్తున్నాను. అలాగా పౌలు అందరి వైపు చూసి మాట్లాడుతున్నారు. కానీ ఆమెను మట్టుకు చూసేవారు ఒకరున్నారు, ఆయనే రక్షకుడైన యేసుక్రీస్తు. ఈ రాత్రి అదే ప్రభు నిన్ను చూస్తున్నాడు, నిశితంగా చూస్తున్నాడు, నువ్వు వింటున్న విధానాన్ని చూస్తున్నాడు, ఏ స్థాయిలో ఏ స్థితిలో నువ్వు వింటున్నావు అది కూడా చూస్తున్నాడు. ప్రతి ఒక్కరికి సమస్య ఉంది. వేదిక మీద ఉన్నటువంటి అభిషక్త దైవ జనాంగం వారి ముందు కూడా ఒక సమస్య ఉందండి. దైవజనులకి రెండింతుల తీర్పు అని పెట్టాడు దేవుడు. ఏమిటో వీళ్ళకి వీళ్ళ సమస్యలే కాదు, మీ సమస్యలు వీళ్ళ సమస్యలే. అందుకనే రెండింతల తీర్పు మనకి, రెండింతల సమస్యలు, రెండింతల లాభం, రెండింతల గొప్ప, అన్నీ రెండింతలే మనకి. దేవునికి స్తోత్రం. అందుకనే అంటున్నాను నేను చాలా జాగ్రత్తగా. ఆవిడ వింటూ ఉండగా ప్రభు ఆమెను చూస్తున్నాడండి, మిమ్మల్ని చూస్తున్నాడు ఈ రాత్రి. అక్కడ ఒక అద్భుతం జరిగింది. అప్పుడు లూదియాను ఒక దైవ భక్తి కలిగిన స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడి అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయమును తెరిచెను కనుక. ఈరోజు అనేక మంది ప్రభువుని తెలుసుకోలేకపోయారు. ఎందుకంటే బేసికల్గా వాళ్ళు వినలేదు. మంచి హృదయంతో వింటే, త్రికరణ శుద్ధిగా వింటే, మనస వాచ కర్మణ వింటే ప్రభు వారి హృదయాలు కూడా తెరుచుకోగలడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకనే స్పష్టంగా అంటున్నాను, ఏదో పైకి వింటూ ఉంటాం కొంతమంది. కొంతమంది మాకెందుకు లేదు, మా భక్తే కాదు, మా దేవుడే కాదని.